మైండ్ చాలా సాఫ్ట్గా, మాలియబుల్గా ఉంటుంది. మాలియబుల్ అంటే ఎటన్నా మార్చుకునేటట్టుగా ఉంటుంది. సో పిల్లల్ని ఎవరన్నా కొట్టకుండా చూసుకోవాలి అనుకుంటే ఎమోషన్స్ని మానిపులేట్ చేయడం రావాలి. దీనివల్ల పిల్లల మాట వింటారు. సెకండ్, పిల్లలు నేర్చుకునేది చాలా ఫాస్ట్గా బై మిర్రరింగ్, వాళ్ళు చూసి నేర్చుకుంటారు, అబ్జర్వ్. సో మనం ఎంత కామ్ అండ్ కంపోజ్డ్గా మన లైఫ్ని బ్రతుకుతామో పిల్లలు అంత కామ్ అండ్ కంపోజ్డ్గా నేర్చుకునే ఛాన్స్ ఉంటుంది. అది ఒకటి రెండు సార్లు మనం ఆపుకుంటే కాదు, మన బిహేవియర్ వాళ్ళు చాలా ఈజీగా గమనిస్తారు. మనకి కూడా తెలియని చాలా విషయాలు వాళ్ళు గమనిస్తారు. సో అందుకని mirror, if suppose you want peace ఉండాలి ఇంట్లో, బికమ్ పీస్ఫుల్. వాడు ఎంత అల్లరి చేస్తున్నా సరే you become silent, peaceful. నీ టోన్ ఒకలాగా మెయింటైన్ చేయాలి. They should know that mom is not happy, dad is not happy అని తెలియాలి. ఆ కంట్రోల్ ఉండాలి. థర్డ్ ఎక్స్ట్రీమ్ స్టెప్ వచ్చేసరికి కొంతమంది మొండి పిల్లలు ఎంత చెప్పినా వినరు. ఎంత చెప్పినా వాడు ఏదైనా చేయడానికి రెడీ అండి, వినడు. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది. దీన్నే మనకి మాస్టర్ ఆఫ్ కంట్రోల్ అంటారు. ఏది జరిగినా మాస్టర్ స్విచ్ మన దగ్గరే ఉంది, మనం పేరెంట్ అన్న విషయం తెలుసుకుంటే అన్నిటికీ ఆవేశపడిపోం. ఓకే, ఎందుకంటే ఎటు పోయినా సరే he has to ultimately follow the rules of the house. అందుకని ఉంటాడు, ఎక్కడికి పోరు. ఒక రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు drama, third day they have to come back. So పిల్లలకి మనం ఎప్పుడైతే గివప్ ఇస్తున్నామో అని తెలుస్తుందో మనతో ఆడించడం స్టార్ట్ చేస్తాం. చాలా చాలా ఇంపార్టెంట్, because every child.